శీతాకాలపు సాయంత్రం భానుడు కాసేపట్లో విశ్రమించబోతున్నాడు. చల్లగాలి రివువును వీచటం మొదలైంది. భూమాత ముడిచిన కొప్పులా కనిపించే నల్లరాతి కొండ, దాని సిగలో పెట్టిన ముద్దమందారంలా కొండ అంచును తాకతూ నారింజ రంగులో సూర్యుడు. జీవితం కష్టసుఖాలమయమని చెప్పే ఏడు రంగుల నిర్మల ఆకాశం. ఆకాశం వైపు, పొద్దువైపు సీతాలు ఒక్కసారి తల ఎత్తి చూసింది. తను ఇంటికి చేరేవేళ అయింది అనుకున్నదేమో, తను మేపుతున్న మేకల వైపు గబగబ అడుగులు వేసింది. ఆకులు మేస్తున్న మేకలను మందగా చేసి మెల్లగా కొండ క్రిందుగా ఊర్లోకి దారి పట్టించింది. కొండమీది నుండి చల్లగాలి ఒక్కసారిగా వీచింది. ఆ గాలి ధాటికి తాను కప్పుకున్న చిరుగులు పడ్డగుడ్డ ఎగిరిపోయింది. దాని అందుకోబోయి పరిగెత్తింది. అడుగు ముల్లుపై పడి కాలికి ముళ్ళు లోతుగా గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా కెవ్వుమంది. కళ్ళల్లో నీళ్లు చివుకుమన్నాయి. బాధనంత పెదవుల్లో బిగించి గట్టిగా ముళ్ళు లాగింది. రక్తం పొటబొట కారిపోతుంది. ఎగిరిన గుడ్డను అందుకొని చించి కాలికు కట్టుకుని మెల్లగా కుంటుకుంటూ మేకల వెనక నడుస్తుంది. రాలుతున్న కన్నీళ్లని తుడుచుకుంటూ తనను తానే చూసుకుంది. మాసిపోయి చెరిగిపోయిన జుట్టు, చిరుగులు పడి మసిగుడ్డల్లా తయారైన చిన్న లంగా జాకెట్టు, రాళ్ల దెబ్బలు తగిలి చీము రక్తం గూడు కట్టిన కాలివేళ్లు, రాళ్ళు ముళ్ళు గుచ్చుకున్న అరికాళ్ళు, పసుల పెంట బురదల్లోనని పుండ్లు పడి మాంసం ముడ్డల్లా ఉన్న చేతివేళ్లు, చలిగాలికి నీళ్లు లేని రేగడి నేల పగుళ్ళల్లా ఉన్న ముఖమి, పెదవులు, దుమ్ము కొట్టి మురికి వాసన పట్టిన శరీరం అంతా చూసుకుని గొంతులో దుఃఖం ఆపుకోలేక ఒకసారిగా బావురుమని ఏడిచింది. చెదిరిపోతున్న మేకల్ని ఒకసారి అదిలించి తన బ్రతుకెలా చెదిరిపోయిందో ఆలోచనలో పడిపోయింది. సంవత్సరం క్రితం ఆప్యాయంగా గుండెల్లో దాచుకునే అమ్మ, ఆదరంగా హత్తుకునే నాన్న. నాన్న లారీ డ్రైవర్, అమ్మ రోజూ కూలి. తన స్నేహితులతో కలిసి హాయిగా ఆడేది, పాడేది. బడిలో అన్నిటిలో తనే మేటి. తన తనలోని చురుకుదనం, కలుపుగోలుతనంతో బల్లోనే కాదు ఊళ్ళోని వాళ్లకు కూడా తలలో నాలుకలా ఉండేది. పెద్ద మనసుతో మాట్లాడే మాటలకు దగ్గరకు తీసుకుని తల నిమరని వారు లేరు. హఠాత్తుగా నాన్నకి వారం రోజులుగా జ్వరం. పెద్ద డాక్టర్ పరీక్ష చేసి ఎయిడ్స్ చెప్పారు. అప్పుడు అమ్మను పరీక్షించి అదే అన్నారు. అమ్మ నాన్న ఏడుస్తుంటే తన పసిగుండె బద్దలే తను ఏడ్చేది. అమ్మ నాన్న ఒకరి తర్వాత ఒకరు తన్ని దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టుకుని ఏడుస్తుంటే ఏమీ అర్థం కాని తనూ వెక్కి వెక్కి ఏడ్చేది. ఆ వేదనతో ఇద్దరు చిక్కపోయి కృషించి మంచం పట్టారు. వారి వైద్యానికి డబ్బిచ్చేవారేరి, సాయం చేసే వారేరి. బంధువులు ఎవరో కూడా తెలియదు. నాన్న పనిచేసే లారీ యజమానిని ప్రాధేయపడితే కొంచెం డబ్బిచ్చేవాడు.
ఆ డబ్బుతో ఊళ్ళో డాక్టరు ఏవో మందులు ఇచ్చేవాడు. లారీ యజమాని ఇచ్చిన డబ్బుకు బదులుగా తనను ఆయన బంధువుల మేకల కాపలాగా ఉంచమన్నాడు. లేడి పిల్లలా చెంగుచెంగున ఎగిరే తనను పంపడానికి మంచంలో ఉన్న అమ్మ నాన్న మనసు ఒప్పుకోక రాత్రంతా ఏడిచిన వారిని తను తెద్ద మనసుతో బడిమాని మేకల వెంట బయలుదేరింది. కొద్ది రోజులకి నాన్న, ఆ కొద్ది రోజులకి అమ్మ ఇలా ఒకరి తర్వాత ఒకరు తనను వదిలి వెళ్ళిన ఆ రోజులను తలుచుకుంటే గుండె పగిలిపోతున్న దుఃఖాన్ని ఆపుకోలేక బయటకే ఎక్కి వెక్కి ఏడుస్తూ కుంతుకుంటూ ఊరి పొలిమేర చేరింది. కళ్ళు తుడుచుకుని యజమాని ఇంటిని చేరింది. పెంట వాసన వేస్తున్న ఆ మేకల పాకను మళ్లీ ఒకసారి ఊడ్చి మేకలను అందులో తొలి తడిక వేసింది. తను మేకలు తాగే ఆ తొట్టిలోని నీటిని కడుపునిండా తాగి తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ పాకలో ఒక మూల కూర్చుంది. పూర్తిగా చీకటి పరచుకుంది. కడుపులో ఆకలికి పేగులు మెలివెడుతున్నాయి. తనకు యజమానురాలు ఇచ్చిన స్టీలు పల్లెం తీసుకుని పక్కనే ఉన్న యజమాని ఇంటికి వెళ్ళి ఆమె పెట్టే ఆ సద్ది అన్నం, మాడు అన్నం తెచ్చుకుందామనుకుంది. కాని ఎందుకో మనసు పొరల్లోంచి తన్నుకొస్తున్న దుఃఖానికి వెల్ల మనసు రాక తొట్టిలో నీళ్లు కడుపునిండా త్రాగి చిరిగిన గోనసంచిని మేకల ప్రక్కన పరుచుకుంది. మేకల పెంట, మూత్రపు వాసన, చుట్టూ కటిక చీకటి. చల్లగాలి ఎక్కువైంది. పాతగుడ్డ కప్పుకుని మోకాళ్ళు కడుపులోకి ముడుచుకుని పడుకుంది. సమయం గడుస్తున్నా కొద్దీ చలిగాలి పెరిగిపోతుంది. గాలి తేమకి గుడ్డలు పదునెక్కాయి. మంచు కురుస్తూనే ఉంది. కన్నీళ్ళంతీ రాలుస్తూనే ఉన్నాయి. సినిమా రీలులా తిరుగుతూ మారిపోతున్న సీతాలు జీవితాన్ని మొదటినుంచి చూస్తున్న రంగయ్య మాస్టారికి సీతాలు గుర్తుకు రాగానే కళ్ళు చెమర్చాయి. బడిలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఏదో వెలితిగానే ఉంది. ఆ వెలితి సీతాలే అని అర్థమైంది. కన్నబిడ్లా ప్రేమగా మెలిగే సీతాలును తన బిడ్డలా చేసుకోవడానికి అభ్యంతరం ఏమిటని రాతరంతా ఆలోచించి ఉదయమే లేచాడు. సూర్యోదయం కాబోతుంది. మాస్టారుగారు నేరుగా యజమాని వద్దకు వెళ్ళి సీతాలు తండ్రి తాలూకు అప్పు చెల్లించాడు. మాస్టారు మెల్లగా పశులపాక వైపు నడిచాడు. కడిక తీసి చుట్టూ మేకలలో కలియ చూశాడు. ఓ మూలన సీతాలు కనిపించింది. దగ్గరగా వెళ్లి మేకల పెంట వాసన వేస్తున్న సీతాలను పిలుస్తూ తాకాడు. కాని గుండెల్లో ఏదో భయం, ఆందోళన. సీతాలు శరీరం రాత్రి చలికి బిగుసుకుపోయి ఎప్పుడో చల్లబడిపోయింది. చల్లబడిన ఆపసి శరీరాన్ని గుండెల కత్తుకొని భోరున ఏడిచాడు రంగయ్య మాస్టారు. మెల్లగా శ్మశానం వైపు అడుగులు వేశారు మాస్టారుగారు.